Akkineni Akhil ఓ సంచలనం సృష్టించాడు. ఇదేంటి, మొదటి సినిమా విడుదల కాకముందే సంచలనం అనుకుంటున్నారా? నిజం, నిజంగా నిజమే. అదేంటంటే తనకు కాంపిటేటివ్ హీరో పేరు చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడు మన అఖిల్. ఆ హీరో ఎవరనుకుంటున్నారు? నందమూరి తారక రామారావు గారి మనవడు, నందమూరి Balakrishna కుమారుడు మోక్షునే నాకు కాంపిటేటివ్ హీరో అని చెప్పి జీటీవీ కోసం కొంచెం టచ్ లో ఉంటే చెబుతాను ప్రోగ్రాంలో ప్రదీప్ అడిగిన ఓ ప్రశ్నకు ఈ సంచలన సమాధానం చెప్పాడు మన అఖిల్. దీంట్లో సంచలనం ఏముందనుకుంటున్నారా? అవును, ఇది నిజంగా సంచలనమే. ఎందుకంటే అఖిల్ తాతగారు ANR గారు పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో తెలుగు సినిమా రంగంలో అడుగుపెట్టారు. అలాగే మోక్షు తాతగారు ఆంధ్రుల అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో, అంటే నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాతే రామారావు గారు సినీ రంగంలో అడుగుపెట్టారు. ముందుగా సినీ రంగ ప్రవేశం చేసిన ANR లాగానే అక్కినేని ఫ్యామిలీ నుంచి ఆయన మనవడు అఖిల్ వస్తున్నాడు. ఆ తర్వాత సినీ రంగానికి వచ్చిన అన్నగారిలా మోక్షు నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చే సంవత్సరం సినీ రంగ ప్రవేశం చేయబోతున్నాడు. సహనటులుగా అన్నగారు ANR గారు వారు జీవించినంత కాలం కళామతల్లి సేవలో పునీతులయ్యారు. వారి తర్వాత వారి వారసులుగా నందమూరి Balakrishna, అక్కినేని Nagarjuna అగ్ర కథానాయకులుగా తెలుగు చిత్ర పరిశ్రమలో తమ తండ్రుల స్థానాలను పదిలపరుస్తూ వస్తున్నారు. ఇంతవరకు ఓకే. ఇప్పుడు అఖిల్ చేసిన సంచలన ప్రకటన చూద్దాం. నాకు పోటీ మోక్షుతోనే అని అఖిల్ యాదృచ్ఛికంగా చెప్పినా, ముందుగా ప్రిపేర్ అయి చెప్పినా, ఇది నిజంగా నందమూరి అక్కినేని అభిమానులకు ఆనందకరమైనటువంటి విషయమే. ఎందుకంటే నందమూరి అక్కినేని ఇంటి నుంచి వచ్చిన వారు అరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుగు సినీ పరిశ్రమకు మూల స్తంభాలుగా ఉన్నారు. ఇప్పుడు అఖిల్ చేసిన ప్రకటనతో వచ్చే సంవత్సరం సినీ రంగ ప్రవేశం చేస్తున్న మోక్షు అఖిల్ కలిసి సినీ పరిశ్రమలో నందమూరి అక్కినేని వారల నట ప్రస్థానాన్ని మరో ముప్పై సంవత్సరాలు కొనసాగిస్తే చిత్ర పరిశ్రమకు ఈ రెండు కుటుంబాల వారు వంద సంవత్సరాలు సేవలు అందించినట్లవుతుంది. ఇదేంటి, ముందే ఎలా చెప్తారు ముప్పై ఏళ్ళు ఉంటారని అనుకుంటున్నారా? వీరిద్దరికీ వారి తాతల ద్వారా, తండ్రుల ద్వారా ఆస్తులు మాత్రమే కాదు, నిఖార్సైన లక్షలాది మంది అభిమానులను ఇచ్చారు. గాలివాటం కాని అభిమానులు ఉన్నారు కాబట్టే వీరు హీరోలుగా ముందుకెళ్లి నందమూరి అక్కినేని వారల నటవారసత్వాన్ని ఆరోగ్యకరమైన పోటీతో ముందుకు తీసుకువెళ్తూ సినీ అభిమానులను ఆనందపరుస్తూ తాతల పేర్లు నిలబెడతారని ఆశిద్దాం. Best of luck Akhil. Mokshu, త్వరగా వచ్చేసేయి, కళామ తల్లి పిలుస్తోంది.